మిత్రమా నమస్తే, welcome to YouTube Badi. ఛందోదర్పణం కాకుండా మనం బాల వ్యాకరణం క్లాస్ అనేవి నడుపుతున్నాను. ఛందోదర్పణం క్లాస్ అనేవి పూర్తయిపోయి మరి ఈ బాల వ్యాకరణంలో ఇంతకుముందు జరిగినటువంటి క్లాసు ఏదైతే ఉందో దానికి చెందిన కొన్ని ప్రశ్నలు మీరు జవాబులు అనేవి కామెంట్ బాక్స్లో తెలియపరచండి. బాల వ్యాకరణం అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం తెలిసిందే కాబట్టి ప్రశ్నలకు ప్రయత్నం చేయండి జవాబులు కామెంట్ రూపంలో పెట్టడానికి. ఇక ప్రశ్నలోకి వెళ్దాం. అలాగే ఈ వీడియో చూస్తూ ఒక లైక్. ప్రశ్నలు: సమాసంబునందు ధృతంబునకు డాష్. సమాసంబునందు ధృతంబునకు ఏమి? అసలు ఆ సూత్రం పూర్తిగా మనకు తెలియాలి. ఆ చివరిలో మనకి కంప్లీట్ చేయడు. ఆ చివరిలో ఉండేదానికి లేదా మధ్య మధ్యలో కొన్ని కొన్ని ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ప్రశ్నలుగా ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఆ సూత్రం పైన అవగాహన రావాలి మనకి. కాబట్టి సమాసంబునందు ధృతంబునకు డాష్ అంటే అది ఏమిటో కంప్లీట్ చేయండి. కిందనే ఆ ఒక పదం ఉంటుంది, కామెంట్లో జవాబు పెట్టండి మిత్రమా. ధృతం అని దేనిని అంటారు? అసలు ధృతం అంటే ఏమిటి? ఏ అక్షరాన్ని ధృతం అంటారు? అర్థం అవసరం లేదు, ఆ అక్షరం ఉంటుంది కదా, ఆ అక్షరం జవాబు పెట్టండి. విశేష్యం అని దేనిని అంటారు? విశేష్యము, విశేషణము, విశేష్యము కన్ఫ్యూజ్ పడతాం మనం ఒక్కోసారి. కాబట్టి విశేష్యం అని దేనిని అంటారో ఆ జవాబు కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. సర్వం అనే అర్థం వచ్చే ధృతాంత అవ్యయం ఏది? ఇది మనకు చాలా కష్టమైన బిట్టిది. అంటే అది ధృతమే, ధృతం అంతంగా ఉన్నటువంటి అవ్యయ పదము. అవ్యయం అంటే ఏమిటో తెలియాలి మనకి, ధృతం అంటే ఏమిటో తెలియాలి. అప్పుడు సర్వం అనే అర్థం వచ్చే ధృతాంత ఇవన్నీ దీనికి చెందినటువంటి బిట్లే వస్తాయి. మనం గతంలో ఏదైతే చెప్పామో దానికి చెందినటువంటి ప్రశ్నలే. కాబట్టి మొత్తం అనే అర్థం వచ్చే, సర్వం అనే అర్థం వచ్చే ధృతాంత అవ్యయము ఏదో జవాబు అనేది ప్రయత్నం చేయండి. మనకి బిట్లన్నీ కూడా ప్రశ్నలు ప్రశ్నాపత్రం ఎలా వస్తూ ఉంటాయి కాబట్టి అవన్నీ ప్రశ్నలు చెప్పుకుంటూ మన క్లాస్ అవన్నీ నడుపుకుందాం. మీ ప్రోత్సాహం ఉండాలి, లైక్, కామెంటు, అవకాశం ఉంటే మిత్రులకి షేర్ చేస్తాను ఆశిస్తూ ఈ జవాబులు ఈ క్లాస్ చివరిలో ఉంటాయి. వీడియోలన్నీ కూడా ప్లేలిస్ట్లో బాల వ్యాకరణం అనే ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో కంప్లీట్గా ఉంటాయి, వీక్షించండి.